ముప్పై ఇంటూ యాభై సైజు ప్లింత్ బీమ్ కి ఎంత ఖర్చు అయిందో చూద్దామండి. వీటికి సంబంధించి ముందు ఐరన్ బార్స్ అనేవి తెప్పించడం జరిగింది. ఇందులో ఎక్కువగా twelve mm bars, sixteen mm bars, అలాగే ఎయిట్ ఎంఎం బార్స్ స్టిరప్స్ దగ్గర ఇలా యూజ్ చేయడం జరిగింది. అలాగే బైండింగ్ వేర్లు ఒక పది కేజీల దాకా యూజ్ చేయడం జరిగింది. బ్రికెట్ బాక్సులు కూడా కవరింగ్ కోసం యూజ్ చేయడం జరిగింది. వీటిలన్నిటికీ కలుపుకొని అయిన బడ్జెట్ యాభై ఐదు వేల ఒక వంద రూపాయల దాకా ఖర్చు అనేది అవడం జరిగింది. నెక్స్ట్ రాడ్ బిల్డింగ్ మేస్త్రులు మొత్తం ఐరన్ బార్స్ అన్ని కూడా కటింగ్ అనేది చేసుకొని స్టిరప్స్ అన్ని మేకింగ్ చేసి మొత్తం బీమ్స్ అనేవి కట్టడం జరిగింది. వీటికి గాను వారు తీసుకున్న అమౌంట్ వచ్చేసరికి ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయల దాకా కాస్ట్ అనేది చార్జ్ చేయడం జరిగింది. దీని నెక్స్ట్ సెంటరింగ్ అనేది పెట్టారు. సెంటరింగ్ కి సంబంధించి పదిహేడు వేల ఆరు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అయింది. మొత్తం ఈ బీమ్స్ అన్ని కూడా మనకి ప్లింత్ బీమ్ అనేది కంప్లీట్ గా వేయటానికి సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి నలభై ఎనిమిది బ్యాగుల వరకు కూడా ఖర్చు అనేది అవ్వడం జరిగిందండి. ఒక బ్యాగ్ ధర మూడు వందల ఇరవై రూపాయల చొప్పునే మనకి పదిహేను వేల మూడు వందల అరవై రూపాయల దాకా సిమెంట్ బ్యాగులకి ఖర్చు అనేది అయింది. అలాగే అగ్రిగేట్స్ అండి, మనకి రెండున్నర యూనిట్ల వరకు కూడా మనకి పొడి ట్వంటీ ఎంఎం కాంక్రీట్ ఏదైతే ఉంటుందో అది ఖర్చు అయిందనమాట. దానికి సంబంధించి ఒక యూనిట్ ధర నాలుగు వేల రూపాయల చొప్పున మొత్తం రెండున్నర యూనిట్లకి కలుపుకొని మనకి పదివేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరిగింది. అలాగే ఇసుక శాండ్ కూడా రెండున్నర యూనిట్లు అనేది పట్టడం జరిగిందండి. యూనిట్ అనేది నాలుగు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండున్నర యూనిట్లకి పదకొండు వేల రెండు వందల యాభై రూపాయలు ఖర్చు అనేది అవడం జరిగింది. అలాగే మొత్తం ముఠా వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి గాను, అలాగే మిల్లర్ పెట్టుకుంటాం కదా, ఆ మిల్లర్ కి వీటిలన్నిటికీ కలుపుకొని ఏడు వేల రెండు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరిగింది. బేల్దార్ మేస్త్రి గారికి మొత్తం కాంట్రాక్ట్ బేసిక్ లో ఉంటుంది. కాకపోతే ఆ రోజు వర్క్ చేసిన వారికి మాత్రం ఒక టూ థౌజండ్ రూపీస్ వరకు కూడా కాస్ట్ అవుతుంది. ఇలా టోటల్ బడ్జెట్ అనేది మన ప్లింత్ బీమ్ పూర్తి అయ్యేసరికి ఒక లక్ష ఇరవై ఏడు వేల ఆరు వందల అరవై రూపాయల కాస్ట్ అనేది అవటం జరిగింది. పూర్తి వివరాల కోసం మన Telugu building construction YouTube ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.